డీటెయిల్స్ చూస్తే ఏపీ అసెంబ్లీ 16వ స్పీకర్గా అయ్యన్న పాత్రుడు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. స్పీకర్గా అయ్యన్న పాత్రుడు ఏకగ్రీవంగా ఎన్నికైనట్లు ప్రోటెం స్పీకర్ గోరంట్ల బుచ్చయ్య చౌదరి ప్రకటించారు. కాగా 1983లో అయ్యన్న పాత్రుడు రాజకీయ రంగ ప్రవేశం చేశారు. 1983 నుంచి 89, 1994 నుంచి 96 ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. అయితే 1984 నుంచి 86లో సాంకేతిక విద్యా మంత్రిగా అయ్యన్న పాత్రుడు సేవలందించారు. 1994 నుంచి 96లో రహదారులు, భవనాల శాఖ మంత్రిగా పనిచేశారు. 1996లో అనకాపల్లి నుంచి ఎంపీగా ఎన్నికయ్యారు. అయితే 1999లో అటవీ శాఖ మంత్రిగా బాధ్యతలు నిర్వర్తించారు. ఇక 2009లో కాంగ్రెస్ అభ్యర్థి ముత్యాల పాప చేతిలో ఓటమి పాలు చెందారు. 2014లో పంచాయతీరాజ్ రవాణా శాఖ మంత్రిగా పనిచేశారు. 2019లో వైసీపీ అభ్యర్థి గణేష్ చేతిలో ఓటమి చెందారు. ఇక 2024లో వైసీపీ అభ్యర్థిపై 24,000 మెజారిటీతో గెలుపొందారు. ఈ సందర్భంగా ఏపీ సీఎం చంద్రబాబు అసెంబ్లీలో మాట్లాడుతూ ఒక బీసీ నేత సభాధ్యక్ష స్థానంలో కూర్చోవడం సంతోషమన్నారు. 16వ స్పీకర్గా ఎన్నికైన అయ్యన్న పాత్రుడికి అభినందనలు తెలిపారు. తెలుగు రాష్ట్రాల్లో అత్యంత సీనియర్ నేత అయ్యన్న పాత్రుడు అన్నారు. అసెంబ్లీలో అత్యంత సీనియర్ సభ్యుల్లో అయ్యన్న పాత్రుడు ఒకరని సీఎం చంద్రబాబు అన్నారు. అందరి ఆమోదంతో ఏకగ్రీవంగా ఎన్నిక కావడం సంతోషమన్నారు. ఎన్టీఆర్ పిలుపుతో 25 ఏళ్ల వయసులో అయ్యన్న పాత్రుడు రాజకీయాల్లోకి వచ్చారని తెలిపారు. 7 సార్లు ఎమ్మెల్యే, ఒకసారి ఎంపీగా ఎన్నికయ్యారని గుర్తు చేశారు. ఇక ఎమ్మెల్యే, ఎంపీ, మంత్రిగా తెలుగు రాష్ట్రాల్లో ప్రత్యేక ముద్ర వేశారని కొనియాడారు. ఏ పదవి ఇచ్చినా వన్నె తెచ్చారని పేర్కొన్నారు.
జాతిలో నాకు వచ్చిన అవకాశాలు ఏ నాయకుడికి రాలేదు. 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేశాను. ఇప్పుడు మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యాను. 15 సంవత్సరాల అపోజిషన్ పార్టీ లీడర్గా పనిచేశాను. కానీ తిరుపతిలో నా పైన దాడి జరిగింది. 24 క్లేమోర్ మైన్స్ నా మీద బ్లాస్ట్ చేశారు. ఆ రోజు కూడా నా కళ్ళలో నీళ్లు రాలేదు. మొట్టమొదటిసారిగా ఎలాంటి సంబంధం లేని నా సతీమణి పైన ఆరోపణలు చేశారు. ఆ ఒక్కరిపైన కాదు, ఈ రాష్ట్రంలో ఆడపడుచులందరిపైన, గౌరవంగా బ్రతికే ఆడబిడ్డలందరినీ అవమానం చేయడం, సోషల్ మీడియాలో పెట్టడం, క్యారెక్టర్ అసాసినేషన్ చేయడం, ఇలాంటి చాలా సంఘటనలు జరిగాయి. దానికి పరాకాష్ఠగా మరో శాసనసభ్యులు కానీ, కొంతమంది అయితే భవానీ శాసన సభలో సభ్యురాలుగా ఉండి ఎన్నో పోస్టింగ్స్ పెట్టే పరిస్థితికి వచ్చారు. అలాంటి సంఘటనలు చూసిన తర్వాత ఫస్ట్ టైం నా జీవితంలో ఆడబిడ్డల కోసరం ఇలాంటి హననాన్ని చేశారని బాధపడుతూ కంటతడి పెట్టాను.
ఆ రోజే అనుకున్నా, ఇలాంటి పార్టీ ఈ రాష్ట్రానికి అరిష్టం, ఇలాంటి వ్యక్తిత్వం ఉండకూడదు. మళ్ళీ ఈ రాష్ట్రాన్ని గౌరవ సభ చేసి హోందాగా నడిపించే వరకు నేను పనిచేస్తానని చెప్పి ఒక శపథం చేశాను. ఆ శపథం ప్రకారమే ప్రజలు గెలిపించారు, వచ్చాను. ఈరోజు 2 సంవత్సరాల తర్వాత, ఆ రోజు నేను వెళ్ళింది 2021 నవంబర్ 19వ తారీఖున వెళ్ళాను. నిన్న మీ అందరి ఆశీస్సులతో, ప్రజలందరి యొక్క ఆమోదంతో ఈ సభలోకి ఎంటర్ అయ్యాం. నాకు జరిగిన అవమానం కానీ, ఆడబిడ్డలకు జరిగిన అవమానం కానీ భవిష్యత్తులో ఎవరికీ జరగకుండా కాపాడే బాధ్యత ఈ అసెంబ్లీ తీసుకోవాలని మీ అందరినీ కోరుకుంటున్నాను. నా గౌరవాన్ని కాపాడిన ప్రజానీకానికి మరో
ఎంతో పవిత్రమైన అసెంబ్లీని గత ప్రభుత్వం దెబ్బతీసింది. 23 మంది గెలిచి అసెంబ్లీకి వస్తే చాలా ఇబ్బంది పెట్టారు. నా కుటుంబం గురించి ఇష్టానుసారంగా మాట్లాడారు అని చంద్రబాబు తెలిపారు. మైక్ ఇవ్వకుండా చేసి అవమానపరిచారు. సీఎంగానే అసెంబ్లీకి వస్తానని ఆ రోజే గట్టిగా చెప్పా. కౌరవ సభకు రాను, గౌరవ సభకే వస్తానని స్పష్టం చేశా. అయితే రాష్ట్రంలోని ఆడపడుచులను అవమానించారు. సోషల్ మీడియాలో ఇష్టానుసారంగా పోస్టులు పెట్టారు. ప్రజలు అంతా గమనించి నన్ను గౌరవ సభకు పంపారు. భవిష్యత్తులో ఏ ఆడబిడ్డకు అవమానం జరగకుండా చూడాలి. నా గౌరవాన్ని కాపాడిన ప్రజానికానికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. మరో జన్మ ఉంటే తెలుగువాడిగానే పుట్టాలి. తెలుగుగడ్డ రుణం తీర్చుకోవాలనేదే నా కోరిక అని చంద్రబాబు తెలిపారు. సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న వ్యక్తి స్పీకర్గా రావడం సంతోషంగా ఉందని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తెలిపారు. ఇన్ని దశాబ్దాల్లో ప్రజలు మీ వాడివేడి చూశారు. ఇన్నాళ్లు ప్రజలు మీ వాగ్దాటి చూశారు. ఇవాల్టి నుంచి రాష్ట్ర ప్రజలు మీ హుందాతనం చూస్తారు అని అన్నారు. గత ప్రభుత్వం వ్యక్తిగత దూషణలతో రాష్ట్ర పురోభివృద్ధిని ఆపేసింది. భాష మనుషులను కలవడానికి, విడగొట్టడానికి కాదు అని చెప్పారు. ఎంత జటిల సమస్య అయినా చర్చల ద్వారా పరిష్కరించుకోవచ్చు అని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అన్నారు.
రాజకీయ జీవనంలో ఇన్ని దశాబ్దాలు ప్రజలు మీ వాడి వేడి చూశారు. మీ కోపం వస్తే ఋషికొండను చెక్కినట్టు ప్రత్యర్థులకి పదునైన ఉత్తరాంధ్ర యాసలో గుండు కొట్టేస్తారు. నాకు ఒకటే బాధేస్తా ఉంది సార్, ఇకపైన మీకు తిట్టే అవకాశం లేకపోవటం. కానీ ఇక మీద సభలో ఎవరు తిడుతున్నా దాన్ని ఆఫ్ చేసే బాధ్యత మీ చేతిలోనే ఉంది, మీరే మైక్ ఆఫ్ చేయాలి. అంటే మా చిన్నప్పుడు నేను చూసేవాడు, ఒకసారి అల్లరి చేసే అబ్బాయిని క్లాస్ లీడర్ చేసేవాడు చిన్నప్పుడు మన స్కూల్లో. కానీ ఇన్నాళ్ళు ప్రజలు మీ వాడి వేడి పలుకులు, మీ ఘాటైన వాగ్దాటి చూశారు. ఈ రోజు నుంచి రాష్ట్ర ప్రజలు మీ హుందాతనం చూస్తారు. డిబేట్స్ వెనకాల దాక్కుని సంస్కారహీనమైన భాషల్ని, భావాల్ని రకరకాల మాధ్యాల్లో విరజిమ్ముతూ ఉంటారు. దాని నియంత్రణ మీ ఆధ్వర్యంలో ఇక్కడి నుంచే మొదలవ్వాలి. ఇందాక సభా నాయకులు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు చెప్తారు, ఆడబిడ్డలు ఏ విధంగా నలిగిపోయారు ఈ రాష్ట్రంలో గత 5 సంవత్సరాల్లో. చిన్న లేదు, పెద్ద లేదు, ఎవరని లేదు. ఎవరన్నా సరే ఒక మాట మాట్లాడితే వాళ్ళు వ్యక్తిగతంగా దూషణ, సోషల్ మీడియాలో వాళ్ళని క్యారెక్టర్ అసాసినేట్ చేయటం, వాళ్ళు పెద్ద నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, లేదా వాళ్ళకి ఎదురు తిరిగి ఒక ఒపీనియన్ చెప్పి ఎవరైనా సగటు మనిషి కూడా కావచ్చు, అది ఇక్కడితో ఈ రోజు నుంచి ఆగిపోవాలి అధ్యక్ష. అది మీ ఆధ్వర్యంలోనే మొదలవ్వాలి. గత ప్రభుత్వం తాలూకు సభ జరిగిన విధానం చూస్తే ఈ వ్యక్తిగత దూషణ ఇవన్నీ చాలా ఇబ్బంది పెట్టే ప్రజలు. ఈ రోజున వాళ్ళకి 11 సీట్లకు పరిమితం అయ్యారు. ఈ రోజు లేరు, ధైర్యం లేదు వాళ్ళకి. విజయాన్ని తీసుకోగలిగారు కానీ ఓటమి కూడా ధైర్యంగా కూర్చుకునే వాళ్ళకి స్థాయి లేదు, వాళ్ళకి పారిపోయారు ఇక్కడి నుంచి. భావంలో ఉండే తీవ్రత భాషలో ఉండాల్సిన అవసరం లేదు. భాష మనుషుల్ని కలపడానికి కానీ విడగొట్టడానికి కాదు. భాష విద్వేషం రేపడానికి కాదు, పరిష్కరించడానికి. ఎంత జటిలమైన సమస్య అయినా, భయంకర సమస్య అయినా చర్చల ద్వారా పరిష్కరించుకోవడానికి కానీ వివాదం సృష్టించడానికి కాదు. ఈ సభ ఉన్నది అందుకు. కానీ మనం చూసింది వాళ్ళ దగ్గర నుంచి బూతులతోటి, వ్యక్తిగత దోషులతోటి రాష్ట్ర పురోభివృద్ధిని ఆపేశారు. అలాంటి సభ కాకుండా ఇందాక మన పెద్దలు శ్రీ గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు గారు చెప్పినట్టుగా ఇది భవిష్యత్తుకి ఇది ఒక ప్రమాణం అవ్వాలి. 2047 వరకు ఇంత అద్భుతమైన స్థానంలో మనకి ఆంధ్రప్రదేశ్ తెలుగు జాతి అత్యున్నత ఉన్నత స్థాయికి వెళ్ళాలంటే ఈరోజు మనం వేసే ప్రతి అడుగు అది భవిష్యత్ తరాలకు ఒక నిర్దేశక, ఒక టచ్ స్టోన్గా ఉండిపోవాలి, ఒక గిట్ రాయిగా ఉండిపోవాలి.
అయ్యన్న పాత్రుడు అంటే అందరి పాత్రుడని మంత్రి నారా లోకేష్ అన్నారు. ప్రజల కోసం నిరంతరం పోరాడిన వ్యక్తి అయ్యన్న పాత్రుడని కొనియాడారు. 25 ఏళ్ల వయసులో మంత్రిగా ఎన్నికయ్యారన్నారు. 16 ఏళ్లు మంత్రిగా పనిచేసిన అనుభవం అయ్యన్న పాత్రుడికి ఉందన్నారు. ఒకే పార్టీ, ఒకే జెండా, ప్రజల అజెండాగా ముందుకెళ్లిన నాయకుడు అయ్యన్న పాత్రుడని పేర్కొన్నారు. అయ్యన్న పాత్రుడిపై గత వైసీపీ ప్రభుత్వం కక్ష కట్టిందని నారా లోకేష్ తెలిపారు.
గారు మన మంత్రులు కలిసినప్పుడు కూడా మాకు చెప్పారు, ప్రతిపక్ష హోదా లేకపోయినా, ప్రతిపక్ష ఇక్కడ ఈరోజు హౌస్కి రాకపోయినా మనమే ప్రతిపక్షం అనుకోవాలి. ప్రజల తరపున నిలబడాలి, ప్రజల తరపున పోరాడాలి, ప్రజల సమస్యలు తెలుసుకోవాలి, ప్రజలు కావాల్సిన చట్టాలు మనం తీసుకురావాలని చాలా స్పష్టంగా చెప్పారు. దానికి మీ సహకారం చాలా చాలా అవసరం అని మిమ్మల్ని నేను కోరుతున్నాను. అయ్యన్న పాత్రుడు గారి పైన ఎన్ని కేసులు పెట్టినా, ఎన్ని రకాలుగా హింసించినా ఆయన ఒకే మాట చెప్పేవారు, నేను తగ్గేదే లేదనేవారు. అహర్నిశలు పోరాడేవారు. గన్నవరం సభలో కూడా మీరు ఆనాడు వచ్చి మాట్లాడితే కూడా మరుసటి రోజు మీ పైన కేసు పెట్టి నాన్ బెయిలబుల్ వారెంట్ కూడా ఇష్యూ చేస్తాం చూసాం. కానీ అయ్యన్న పాత్రుడు ఎప్పుడు తగ్గలేదు, ఎప్పుడు పోరాడితే ఉన్నారు. ఆ స్ఫూర్తిని మేము అందరం కూడా హౌస్కి తీసుకెళ్తాం.
అయ్యన్న పాత్రుడు అంటే అందరి పాత్రుడని మంత్రి నారా లోకేష్ అన్నారు. ప్రజల కోసం నిరంతరం పోరాడిన వ్యక్తి అయ్యన్న పాత్రుడని కొనియాడారు. 25 ఏళ్ల వయసులో మంత్రిగా ఎన్నికయ్యారన్నారు. 16 ఏళ్లు మంత్రిగా పనిచేసిన అనుభవం అయ్యన్న పాత్రుడికి ఉందన్నారు. ఒకే పార్టీ, ఒకే జెండా, ప్రజల అజెండాగా ముందుకెళ్లిన నాయకుడు అయ్యన్న పాత్రుడని పేర్కొన్నారు. అయ్యన్న పాత్రుడిపై గత వైసీపీ ప్రభుత్వం కక్ష కట్టిందని నారా లోకేష్ తెలిపారు. రైట్, ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి రమేష్ లైవ్ ద్వారా అందిస్తారు. రమేష్.
సంజన, ఏదైతే మరి 2 రోజుల పాటు అసెంబ్లీ సమావేశాలు ముగిశాయని చెప్పుకోవచ్చు. ఈ రోజు నిన్న ప్రొటెం స్పీకర్ 175 నియోజకవర్గాలకు సంబంధించినటువంటి శాసనసభ్యులతో ప్రమాణ స్వీకారం చేశారు. నేడు స్పీకర్ ఎన్నికైతే ప్రక్రియ పూర్తయింది. ఏదైతే సీనియర్ మంత్రిగా ఉన్నటువంటి 4 సార్లు మంత్రిగా చేశారు, 7 సార్లు ఎమ్మెల్యేగా చేసినటువంటి అయ్యన్న పాత్రుడికి ఈ రోజు స్పీకర్ గా అధికారికంగా కూడా ఆయనకి ఈ రోజు సీట్లో కూర్చోబెట్టినటువంటి పరిస్థితి కనపడుతుంది. అయితే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రశంసలు కురిపించారు. ఏదైతే అయ్యన్న పాత్రుడి పైన ఆయన చేసినటువంటి 1983 నుంచి కూడా మరి టీడీపీలో ఆయన కీలక నేతగా ఉన్నారు, అనేక శాఖల్లో మంత్రిగా చేశారు. ఏదైతే మరి ఇప్పుడు స్పీకర్ గా ఒక హుందాతనాన్ని తీసుకురావాలి, సభలో పౌర సభ నుంచి గౌరవ సభగా మార్చాలంటూ కూడా ఆయన చంద్రబాబు చెప్పినటువంటి పరిస్థితి కనపడుతుంది. అయితే పవన్ కళ్యాణ్ కూడా గతంలో అయ్యన్న పాత్రుడు పైన అనేక కేసులు వ్యవహారం కానీ అటు వైసీపీ కక్ష సాధింపుల చర్యలు కూడా మాట్లాడినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఏదైతే ఇప్పటి నుండి ఆ స్పీకర్ పదవికి వన్నె తెచ్చే విధంగా కూడా అడుగులు వేయాలంటూ కూడా మరి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చెప్పినటువంటి పరిస్థితి కనపడుతుంది. అయితే ఆ సభలో నిండు సభలో కూడా ఆ 164 మంది ఎమ్మెల్యేలుగా ఉన్నటువంటి కూటమి ఎమ్మెల్యేలుగా ఉన్నటువంటి నేపథ్యంలో కూడా మరి ఆ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గురించి కూడా కొన్ని ప్రస్తావన అయితే చేసినటువంటి పరిస్థితి కనపడుతుంది. గతంలో సభలో మరి ఆ తిట్ల పురాణం కానీ, అదేవిధంగా మా సభ వ్యవహరించినటువంటి తీరుని కానీ, గతంలో తమ్మినేని సీతారాం వ్యవహరించినటువంటి తీరు పైన కూడా ఈరోజు ప్రస్తావన వచ్చినటువంటి పరిస్థితి కనపడుతుంది. అయితే ఆ పూర్తి స్థాయిలో ఆ స్పీకర్ పదవికి ఖచ్చితంగా రానున్నటువంటి రోజుల్లో ఆ ప్రజలు మెచ్చుకునే విధంగా మరి గతంలో వైసీపీ ప్రభుత్వం ఆడపిల్లల పైన చేసినటువంటి వ్యాఖ్యలు, అదేవిధంగా కుటుంబ సభ్యుల పైన చేసినటువంటి వ్యాఖ్యలు కూడా చంద్రబాబు నాయుడు ప్రస్తావించాడు. కొంత గత ప్రభుత్వంలో జరిగినటువంటి అంశాలు లేవనెత్తి కూడా ఆయన చాలా బాధాకర వ్యక్తం చేసినటువంటి పరిస్థితి కనపడింది. ఏదైతే మరి ప్రజలు కూటమికి పెద్ద ఎత్తున సీట్లు ఇవ్వటం, అదేవిధంగా ప్రజలు మద్దతు చేకూరినటువంటి నేపథ్యంలో పదే పదే ప్రజలకి అభివాదం చేసినటువంటి చంద్రబాబు రానున్నటువంటి రోజుల్లో సభని హుందాతనంగా నడపాలి, ఎక్కడ కూడా విమర్శలకు తావు లేకుండా ప్రజల అభివృద్ధి కోసం పనిచేయాలని ఒక స్పష్టమైన ఆదేశాలు అయితే అదే టీడీపీకి సంబంధించినటువంటి సభ్యులకు కూడా ఆయన చెప్పినటువంటి పరిస్థితి కనపడింది. అయితే టీడీపీకి సంబంధించినటువంటి సభ్యులు కూడా హుందాతనంగా వ్యవహరించాలి, ఏదైతే అభివృద్ధికి సంబంధించినటువంటి అంశాలనే లేవనెత్తాలి, ఎక్కడ కూడా విమర్శలకు అటు విపక్షాలను కూడా ఎక్కడ కూడా విమర్శలు చేయటానికి వీల్లేదంటూ కూడా చంద్రబాబు మరోసారి ఆయన హుందాతనాన్ని కూడా మరి అసెంబ్లీ సాక్షిగా కూడా చెప్పినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఏదైతే మరి అయ్యన్న పాత్రుడు పైన ప్రశంసలు కురిపించారు, ఏదైతే మంత్రులు కానీ పవన్ కళ్యాణ్ కానీ చంద్రబాబు కానీ ఆయన 1983 నుంచి ఎన్టీ రామారావు ఆయన రాజకీయాల్లోకి రంగప్రవేశం చేసినటువంటి నేపథ్యంలో అనేక మంత్రి పదవులు, ఎమ్మెల్యే, సీనియర్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి నేపథ్యంలో కూడా ఖచ్చితంగా రానున్నటువంటి రోజుల్లో అసెంబ్లీకి ఇప్పటి నుండి ఒక కొత్త ధనాన్ని తీసుకొస్తాను. 16వ సభలో మరి చంద్రబాబు నాయుడు మాట్లాడినటువంటి మాటలు, అదేవిధంగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ మాట్లాడినటువంటి మాటలు కూడా ప్రజలు కొంత హర్షించదగ్గ. ఎందుకంటే మనం గత సభను చూస్తే సంజన అసలు తమ్మినేని సీతారాం వ్యవహరించినటువంటి తీరు కానీ మరి విపక్షాలకి ఎక్కడ కూడా మైకు రానటువంటి నేపథ్యంలో కూడా వీటన్నిటి కూడా చెక్ పెట్టే విధంగా రానున్నటువంటి రోజుల్లో అసెంబ్లీకి ఒక హుందాతనాన్ని తీసుకురావాలి. గతంలో అప్పుడు ఏదైతే మరి ఎన్టీ రామారావు కానీ అటు ఉమ్మడి సభలు జరిగినటువంటి నేపథ్యంలో అన్ని గుర్తు తెచ్చి కూడా చంద్రబాబు నాయుడు కొంత ఏదైతే మరి గతంలో జరిగినటువంటి అంశాలని లేవనెత్తి చంద్రబాబు నాయుడు అటు అసెంబ్లీకి సంబంధించినటువంటి శాసనసభ్యులకు కానీ ప్రజలకు కానీ ఒక హుందాతనాన్ని మెయింటైన్ చేయాలని కూడా ఆయన చెప్పినటువంటి పరిస్థితి కనపడుతుంది. అయితే రానున్నటువంటి రోజుల్లో పోలవరం ప్రాజెక్టుకి సంబంధించినటువంటి అంశాలు కానీ, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రావాల్సినటువంటి అనేక అంశాలకి విభజన చట్టంలో ఉన్నటువంటి అనేక అంశాలకు సంబంధించి కూడా రానున్నటువంటి రోజుల్లో వాటి మీద పోరాడేటువంటి అవకాశం ఉంది. ప్రధాన లక్ష్యం ఆంధ్రప్రదేశ్ రాజధాని పూర్తిగా రైతాంగం పడినటువంటి ఇబ్బందులు 4.5 ఏళ్లుగా మరి ఇబ్బందులు పడినటువంటి నేపథ్యంలో కేవలం అసెంబ్లీ సాక్షి కూడా చంద్రబాబు నాయుడు వైసీపీకి 11 సీట్లు కట్టబెట్టింది. ప్రజల ఆగ్రహానికి గురైనటువంటి నేపథ్యంలో కూడా మరి ప్రజల రైతాంగాన్ని కూడా 4.5 ఏళ్లుగా కూడా అనేక ఇబ్బందులు గురి చేశాడంటూ కూడా మరి ఏదైతే మరి దైవ బలం ఉండబట్టే మరి ఈరోజు ఇంత దిగజారటానికి కారణం ఆ వైసీపీ అని కూడా ఆయన ప్రస్తావించినటువంటి పరిస్థితి. అయితే ఈరోజు ముగిసింది. మళ్ళీ డిప్యూటీ స్పీకర్ ఇంకా పెండింగ్ లో ఉన్నటువంటి నేపథ్యంలో నెక్స్ట్ అసెంబ్లీ సమావేశాల్లో కూడా మరి డిప్యూటీ స్పీకరే ఆ ఎన్నిక పైన కూడా చేసేటువంటి అవకాశం ఉంది. ఈ రోజు చంద్రబాబు నాయుడు నేరుగా ఉండవల్లి నివాసానికి వెళ్ళారు. ఈ రోజు అక్కడ సమావేశం ఉన్నటువంటి నేపథ్యంలో ఒక్కొక్కరిగా మంత్రులు కూడా ఇప్పుడే అసెంబ్లీ నుంచి బయటకు వెళ్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. ఏదేమైనా ఒక 164 మంది సభ్యులు ఉన్నటువంటి ఈ సభ కొంత ఏదైతే మరి విపక్షం కూడా పూర్తిగా లేనటువంటి నేపథ్యంలో 11 మంది వైసీపీకి ఎమ్మెల్యేలు గెలిచినప్పటికీ కూడా నిన్న జగన్మోహన్ రెడ్డి ప్రమాణ స్వీకార అనంతరం కూడా ఒక్క నిమిషం కూడా మరి అసెంబ్లీలో లేకపోవడం, అది కూడా అటు విపక్షాల నేతలు కూడా అధికార పార్టీకి సంబంధించినటువంటి మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కూడా విమర్శలు చేసినటువంటి పరిస్థితి కనపడుతుంది. మరి 11 మంది ఎమ్మెల్యేలు గెలిచినటువంటి నేపథ్యంలో ప్రజా సమస్యల పైన పోరాడాల్సినటువంటి అవసరం ఉంది. అయితే ఆ దశగా కూడా జగన్మోహన్ రెడ్డి ఒక్క నిమిషం కూడా మరి ప్రమాణ స్వీకారం చేసిన అనంతరం కూడా బయటకు వెళ్ళినటువంటి పరిస్థితి. ఈ రోజు సభలో కూడా విపక్ష నేతలు ఎవరు పాల్గొన్నటువంటి సందర్భం లేనటువంటి నేపథ్యంలో దానిపైన కూడా అటు అధికార పార్టీకి సంబంధించినటువంటి మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ విమర్శలు చేస్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. పవన్ కళ్యాణ్ అయ్యన్న పాత్రుడితో మాట్లాడినటువంటి మాటలు ఏదైతే భాష పైన ఒక విలువ పెంచాలి, ఏదైతే మరి కేవలం ప్రజాప్రతినిధులుగా ఉన్నటువంటి నేపథ్యంలో కేవలం ప్రజా సమస్యలపైనే మాట్లాడాలి, ఎక్కడ కూడా విపక్షాల పైన విమర్శలు చేయటం కానీ గత ప్రభుత్వం చేసినటువంటి ఆ తప్పులని మళ్ళీ మనం రిపీట్ చేయకుండా కూడా ఒక హుందాతనంగా ముందుకు వెళ్ళాలంటే కూడా పవన్ కళ్యాణ్ చెప్పినటువంటి పరిస్థితి కనపడుతుంది.
ఎస్ రమేష్, అయితే అయ్యన్న పాత్రుడిపై గత వైసీపీ ప్రభుత్వం కక్ష కట్టిందని నారా లోకేష్ తెలిపారు. సో ఇప్పుడు అయ్యన్నతో పనిచేసే అదృష్టం నాకు దక్కింది అని కూడా నారా లోకేష్ చెప్పారు. సో దీనిపై ఎలా చూడాలి రమేష్?
ఎస్ ఏదైతే మరి నారా లోకేష్ కూడా ఆయన సంభావించిన మాట్లాడినటువంటి అంశాలని అక్కడ ఏదైతే అయ్యన్న పాత్రుడికి ఆయనకున్నటువంటి సంబంధాన్ని కూడా గుర్తు తెచ్చుకున్నారు. ఏదైతే మరి అయ్యన్న పాత్రుడు ఒక సీనియర్ నేతగా మొదటి నుండి ఆయన్ని గమనిస్తున్నాను. ఆయన చేసినట్టు ఆయన పడినటువంటి ఇబ్బందులను కూడా అసెంబ్లీ సాక్షిగా నారా లోకేష్ గుర్తు చేశారు. ఏదైతే మరి వారి పిల్లల్ని కానీ వారి ఫ్యామిలీ మెంబర్స్ ని కానీ అయ్యన్న పాత్రుడు పైన నిర్భయ యాక్ట్ కేసు పెట్టినటువంటి అనేక అంశాలని నారా లోకేష్, మంత్రి నారా లోకేష్ లేవనెత్తాడు. ఏదైతే ప్రభుత్వం కక్ష సాధింపుల చర్యలుగా ముందుకెళ్ళింది, అందుకు ఈయనకి అదే ఏదైతే అయ్యన్న పాత్రుడికి తగినైన స్పీకర్ పదవిని కట్టబెట్టారని చెప్పి కూడా ఆయన చెప్పినటువంటి పరిస్థితి కనపడుతుంది. అయితే అయ్యన్న పాత్రుడు ఆయన మాటల్లో కూడా ఖచ్చితంగా రానున్నటువంటి రోజుల్లో అసెంబ్లీ ఆ సీటుకి కొంత హుందాతనాన్ని తీసుకొస్తాను, కేవలం అసలు సమస్యల పైన మాట్లాడటానికి అవకాశం ఇస్తానంటూ కూడా ఆయన చెప్పినటువంటి పరిస్థితి కనపడుతుంది.
Right, thank you for the updates Ramesh.
Patrudu.